హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే గొప్ప శుభవార్త అయితే వచ్చిందండి. అలాగే మన Telangana లో వచ్చేసి ఇప్పుడు పెద్ద పండగ వచ్చేసి సంక్రాంతి ఉంది కాబట్టి మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే సంక్రాంతి పండగ కానుకగా వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు ఏ రోజున పడబోతున్నాయి, అలాగే మనకి ఎంతమందికి ఈ పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు మనకైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే చూసుకుంటే మనకైతే ఈ రోజు 10వ తారీఖు వచ్చేసి శుక్రవారం రోజున మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం సీతక్క గారు మరోసారి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎన్నో హామీ ఇచ్చిన విధంగా ఈసారి కొత్త సంవత్సరంలో ఎన్ని పథకాలు మొదలు పెడుతుంది, అలాగే ఆసరా పెన్షన్దారులకైతే ఏ విధంగా అండగా అయితే ఉండబోతుంది అనే విషయం మనకైతే ఈ రోజున ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. అంటే వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన job update YouTube channel అయితే తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన Telangana లో 2025లో అడుగు పెట్టగానే గతంలో హామీ ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం పని అయితే చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన Telangana లో ఆసరా పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం అయితే ఉంది కదా. సో దీని గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సీఎం గారు అయితే మన గతంలో కూడా అయితే అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే Telangana లో ఉన్న ప్రజలకి గతంలో హామీ ఇచ్చిన విధంగా వాళ్ళకైతే అండగా ఉండబోతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని మనకైతే గట్టిగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా వచ్చేసి సీతక్క గారు కూడా మనకైతే మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా వాళ్ళకైతే అండగా ఉండబోతున్నట్టు మనకైతే ఈ రోజునైతే చెప్పడం అయితే జరిగిందండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు అనేది వారి ఖాతాలో జమ చేస్తూ, అలాగే వికలాంగులు ఏదైతే పని చేయలేకుంటారో వాళ్ళకైతే పెన్షన్ అయితే వస్తుంది కదా. సో వాళ్ళు కూడా అండగా వచ్చేసి 6016 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుందండి. మొత్తానికి సంక్రాంతి కానుక సందర్భంగా ఈ ఆసరా చేయూత పథకం అనేది కొత్తగా అయితే ప్రారంభించారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకి సీతక్క గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులు మొత్తంగా చూసుకుంటే 2,80,000 నుంచి 3 లక్షల మధ్యలో అయితే ఉన్నారండి. సో ఈ అంతమందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులందరికీ అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి మీకైతే ఎలాంటి టెన్షన్ అయితే లేదు, పక్కాగా మీకైతే ఈ నెలలో అనేది మీకైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకి గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి పథకాలు వచ్చినా సరే నేను మీకోసం వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.